ఇది అద్దరిపోయే Garlic Chicken Samosa ఎలా చేయాలో చూపిస్తాను. ఎక్సలెంట్ ఉంటుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో చూసేసండి.
హాయ్, ఈరోజు మనం చికెన్ సమోసాలు చేద్దాం.
ముందుగా మనం చికెన్ సమోసాలు చేయడానికి బోన్లెస్ చికెన్ కావాలన్నమాట. ఫ్రెష్ చికెన్. దాన్ని ఒక రెండు సార్లు వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఒకవేళ బాగా ఘాటుగా ఉంటే ఈవెన్ రెండైనా సరిపోతాయి. ఎందుకంటే నేను ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మాత్రమే చికెన్ తీసుకున్నాను. క్వాంటిటీ బట్టి ఎక్కువ వేసుకోవచ్చు. వాటితో పాటు నాలుగు వెల్లుల్లిపాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ. ఒకవేళ చిన్న సైజు అయితే ఓ రెండు తీసుకోవచ్చు, లైక్ మీడియం సైజ్. దాన్ని చక్కగా కట్ చేసేసుకోవాలి చిన్న సైజ్ పీసెస్ లాగా. పచ్చిమిర్చిని కూడా మనం ఎలా కట్ చేసుకుంటామంటే స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా పొట్టు తీసేసుకోవాలి. తర్వాత తర్వాత ఒక ప్యాన్ తీసేసుకొని దాంట్లో రెండు చెంచాలు ఆయిల్ వేసేసుకొని మనం ఆ పొట్టు తీసేసుకుని క్లీన్ చేసుకున్న వెల్లుల్లిపాయలు అందులో వేసేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేగిన తర్వాత వాటితో పాటు పచ్చిమిర్చి కూడా వేసేసుకుని మళ్ళీ వాటిని కాసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. అందులో వేసేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలి. మనం ఇలా ఫ్రై చేసినప్పుడు ఫుల్ ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. దాంతోపాటు ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని దాన్ని కూడా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేగిన తర్వాత మొత్తం ఆ ఉల్లిపాయలతో కంప్లీట్గా కలిపేసుకోవాలి.
అవి కొద్దిగా కంప్లీట్గా వేగిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని అందులో వేసేసుకొని బాగా కలుపుకొని దాంట్లో ఒక అర చెంచాడు పసుపు, సరిపడినంత ఉప్పు వేసుకొని మళ్ళీ కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మంట పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు ఉడకనివ్వాలి. మనం అసలు చికెన్లో ఉప్పు కానీ పసుపు కానీ ఎందుకు వేస్తామంటే, మనం ఉప్పు పసుపు వేసిన తర్వాత దాంట్లో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది వేడెక్కే కొద్దీ, అందుకని చెప్పి వేసుకుంటాం. సో దాని మీద మూత పెట్టేసుకుని ఒక ఇరవై నిమిషాలు దాన్ని అలా ఉడకనివ్వాలి. ఈలోగా మనం ఈ గ్యాప్లో మనం పిండి కలిపేసుకుందాం. మరి సమోసాలు కావాలి కదా. మనం ఎక్కువ పిండి తీసుకోవద్దండి, అరౌండ్ ఒక ఒక హండ్రెడ్ గ్రామ్స్ నుంచి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పిండి సరిపోతుంది. ఇది చాలా ఎక్కువ అయిపోద్ది మనకి, ఎందుకంటే మనం తక్కువ క్వాంటిటీలో సమోసాలు చేస్తున్నాం కాబట్టి మనం దానికి తగ్గట్టే క్వాంటిటీ చికెన్ తెచ్చుకున్నాం. ఒకవేళ ఎక్కువ కావాలంటే మళ్ళీ మనం ఎక్కువ పిండి కలుపుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా కావాల్సినంత వాటర్ వేసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని ప్లస్ మనం కొంచెం సాల్ట్ వేసుకుని దాన్ని బాగా కలిపేసుకోవాలి. బాగా కలిసేంత వరకు, మెత్తగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. నేనైతే ఫస్ట్ ఆయిల్ వేయనండి. చాలామంది ఏం చేస్తారంటే పిండి కలిపినప్పుడు ఆయిల్ వేసుకుని కలుపుకుంటాను. ఇలా కాకుండా వాటర్తో కలుపుకుని లాస్ట్కి కొంచెం ఆయిల్ వేసుకుని కలుపుకున్నాను అనమాట. నాకు ఎక్కువ ఆయిల్ వేసుకుంటే ఇష్టం ఉండదు. కావాలంటే మనం ఎప్పుడైతే పిండి అయితే కలుపుకుంటామో అప్పుడే మనకు కావాలంటే దాంతో వాటర్తో పాటు ఆయిల్ కూడా వేసుకుని కలుపుకోవచ్చు. బాగానే వస్తుంది పిండి, పెద్ద డిఫరెన్స్ ఏముంది. కలిపేసుకుని దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లో చికెన్ శుభ్రంగా ఉడికిపోయింది చూడండి. ఒకవేళ ఉడికిందా లేదా అని తెలుసుకోవాలంటే ఒక చిన్న పీస్ తీసుకుని మనం ప్రెస్ చేస్తే సరిపోతుంది అనమాట. మెత్తగా అయిపోయిందంటే చికెన్ ఉడికిపోయినట్టే. వాటర్ కూడా అడుగుకి వెళ్ళిపోయింది కంప్లీట్గా, అంటే ఒక around twenty five percent water ఉంది అంతే. ఆ కొంచెం వాటర్ కూడా కంప్లీట్గా డ్రై అయ్యేంత వరకు మనం అలా ఉడికిస్తూనే ఉండాలి. మేబీ ఒక అరౌండ్ ఇంకో టూ మినిట్స్ త్రీ మినిట్స్లో కంప్లీట్ వాటర్ అయితే డ్రై అయిపోతుంది. ఇప్పుడు మనం కొద్దిగా చిల్లీ పౌడరు, కొద్దిగా చికెన్ మసాలా, దాంతోపాటు మనం ఇంట్లో నూరుకొని పెట్టుకున్న గరం మసాలా వేసేసుకుని ప్లస్ కాస్త కొత్తిమీర వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి.
కలిపేసుకుని ఒక్క టూ మినిట్స్ అలా స్టవ్ మీద పెట్టి వేడి చేసేస్తే సరిపోతుంది. మన చికెన్ కర్రీ కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీంట్లో మెత్తని పీసెస్, వేటిలో అయితే బోన్స్ ఉండవో అలాంటి పీసెస్ని సెలెక్ట్ చేసుకుని వాటిని వేరే ఒక బౌల్లోకి తీసుకోవాలన్నమాట. బోన్స్ ఉంటే వాటిని అవాయిడ్ చేసేసేయాలి. తీసేసుకున్న తర్వాత ఆ పీసెస్ని బ్రేక్ చేసేసుకోవాలన్నమాట స్మాల్ స్మాల్ పీసెస్లోకి. ఎంతవరకు వీలైతే అంతవరకు దాన్ని బ్రేక్ చేసేసేయాలి. చాలా చిన్న సైజు పీసెస్లోకి వచ్చేసేయాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. అలాగా బ్రేక్ చేసి పెట్టుకున్న చికెన్ కాసేపు పక్కన పెట్టేసుకోండి, కొద్దిగా చల్లారుతుంది. ఈలోగా మనం కలిపెట్టుకున్న మైదా పిండి ఉంది కదా, దాంతో మనం చపాతీలు చేసేద్దాం. వీడియోలో చూపిస్తున్న విధంగా సమానంగా వచ్చేటట్టు చపాతీ చేసుకోవాలన్నమాట. చేసేసుకుని దాన్ని మనం త్రీ పీసెస్ లాగా డివైడ్ చేసుకుని కట్ చేసేసుకుని పెట్టేసుకోవాలి. మనకి సమోసాలు చుట్టుకోవడానికి ఈజీ అవుద్ది అనమాట. ఒకవేళ సింగిల్ చపాతీతో కూడా మనం సమోసాలు చేయాలంటే చేసేయచ్చు, కానీ చాలా బల్కీగా చాలా పెద్ద సైజులో వస్తుంది అనమాట. మనం చిన్న సైజులో చేద్దాం, చిట్టి సమోసాలు అనమాట. ఇది చాలా ఈజీ అండి. అందరూ ఏం చేస్తారంటే చికెన్ని పేస్ట్లా చేసేసి దాంట్లో అన్నీ కలిపేసేసి పచ్చి చికెన్ని దీని లోపల పెట్టి ఫ్రై చేస్తారనమాట. ఏది సమోసాలా చుట్టి అంత బాగా అనిపించదు అనమాట. కొంచెం పచ్చికంపు కొట్టే ఛాన్సెస్ ఉంటాయి. మనం ఇలా చేసుకుంటే కర్రీలాగా ముందే చేసుకుని ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మనం దాంతోపాటు ఒక చిన్న సైజు గ్లాస్ తీసుకుని దాంట్లో కొద్దిగా మైదా పిండి వేసుకుని దాన్ని కలుపుకోవాలన్నమాట. మనం ఆ సమోసాల్ని అతికించడానికి ఉపయోగపడుతుంది అనమాట.
మీరు వీడియోలో కంప్లీట్గా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది అనమాట ప్రాసెస్ ఈజీగా. సో మనం అలా సమోసాను అలా చుట్టేసుకుని మనం ఏవైతే బోన్లెస్ చికెన్ పీసెస్ ఉన్నాయి కదా బ్రేక్ చేసి పెట్టుకుని అందులో కూరేసి మనం కలిపి పెట్టుకున్న మైదా పిండి ఉంది కదా చిన్న గ్లాస్లో, అగో దాన్ని అలా అద్దేసుకుని ఆ మైదా పిండిని ఆ పైన అద్దేసుకుని దాన్ని ఫోల్డ్ చేసేసుకోవడానికి యూజ్ చేసుకోవాలన్నమాట. చూసారా ఎంత చక్కగా వచ్చిందో సమోసా. సేమ్ అన్నీ ఇదే ప్రాసెస్లో ఇలాగే కంప్లీట్గా చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ప్యాన్లో ఆయిల్ తీసేసుకొని, అంటే ఈ చిట్టి సమోసాలు కదా ఇవి, ఇవి మునిగేంత వరకు తీసుకుంటే చాలన్నమాట. నేను కొంచెం తక్కువ తీసుకున్నాను, ఆయిల్ క్వాంటిటీ ఎక్కువ వేయలేదు. సో వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఫ్రై చేసేసుకోవాలి. చాలా చాలా సింపుల్గా అయిపోద్దండి. ఇది ఆల్రెడీ చికెన్ కంప్లీట్గా కుక్ అయిపోయింది కాబట్టి సో ప్రాబ్లం లేదు. అవి లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. దీంట్లో దీంట్లో అడిషనల్గా మనం గార్లిక్ వేసాం కదండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగా వస్తుంది అనమాట. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఇది టేస్ట్. సో ఫ్రై అయిపోయినాయి, మనం దీన్ని ఇప్పుడు టేస్ట్ చేద్దాం. గార్నిష్ చేసేసుకుని ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చితో టేస్ట్ చేసి చూపిస్తాను, ఎలా ఉందో చెప్తాను. ఇది ప్రతి ఒక్కరు ట్రై చేయొచ్చండి, ఈవినింగ్ స్నాక్ లాగా చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.